ఏంటి మామ్ అంత డిసప్పాయింట్గా ఉన్నావు? చెప్పు మామ్, ఏమైంది? మార్కెట్లో పెరిగిపోతున్న కూరగాయల ధరలు చూసి డిసప్పాయింట్ ఫీల్ అవుతున్నావా?
మార్కెట్లో కూరగాయల ధరలు పెరిగిపోతే నేనెందుకు డిసప్పాయింట్ అవుతాను?
మరెందుకు అలా ఉన్నావు?
ప్లాన్ ఫెయిల్ అయింది.
షేమ్ ప్లాన్?
ఇప్పుడున్న సిచ్యుయేషన్ క్యాష్ చేసుకుని అనుపమ దగ్గర తన భర్త మ్యాటర్ తీసుకొచ్చాను. నా మాటలతో వేధించి, ప్రశ్నలతో ఉక్కిరిబిక్కిరి చేసి తనని కంప్లీట్గా ఇక్కడి నుంచి పంపించాలనుకున్నాను. కానీ చివర్లో ఫెయిల్ అయింది.
ఏమైంది మామ్? శాడిస్టిక్గా మాట్లాడి ఎదుటి వాళ్లను బాధ పెట్టడంలో నువ్వు నెంబర్ 1 కదా, మరిప్పుడు ప్లాన్ ఫెయిల్ అవడం ఏంటి?
చివర్లో మహేంద్ర, వసుధార, ఆ మను వాళ్ళు ముగ్గురూ వచ్చారు.
అవునా?
అవును నాన్న, నేను మాట్లాడే ప్రతి మాటకి వాళ్ళు ఏదో ఒకటి బదులిస్తూనే ఉన్నారు. నేను చేసిన మాటల దాడికి వాళ్ళు ఎదురుదాడి చేశారు.
అయినా నువ్వు ఒక్కదానివే ఎందుకు వెళ్ళావు మామ్? నన్ను కూడా పిలిస్తే వచ్చేవాణ్ణి కదా.
నేను ఒక్కదాన్ని కాబట్టే అక్కడ ఎక్కువసేపు ఉండగలిగాను. అదే నువ్వొస్తే ఇంకొంచెం ముందుగానే ప్లాన్ ఫెయిల్ అయ్యుండేది.
అదేంటి మామ్ అలా అంటావు?
అవును, నువ్వు ముందుగానే నోరు జారి పాయింట్ మాట్లాడకుండా అవుట్ ఆఫ్ సబ్జెక్ట్ వెళ్ళిపోతావు. అప్పుడు ఖచ్చితంగా మనం తోక ముడుచుకోవాల్సొస్తుంది.
ఏంటి మామ్ ఎలా కనిపిస్తున్నా నీకు? మరి అందరికీ లోకువైపోయాను. అసలు ఈ శైలేంద్ర అంటే ఏమనుకుంటున్నావు?
ఒకప్పుడు నీ మీద నాకు చాలా గట్టి నమ్మకం ఉండేది. కానీ ఈ మధ్య ఎందుకో నువ్వు బాగా వీక్ అయిపోయావు. అవసరమైన వాటికంటే అనవసరమైన వాటి గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నావు.
అనవసరమైన వాటవేంటి మామ్? నేను అసలు దేని గురించి ఆలోచిస్తున్నానో తెలుసా మీకు? మనం నువ్వు చెప్పావు కదా డివైడ్ అండ్ రూల్ పాలసీ అని, దాని గురించి ఆలోచిస్తున్నాను. అయినా డివైడ్ అండ్ రూల్ పాలసీ అంటే వాళ్ళని విడగొట్టే ప్లాన్ చేయాలి గాని మనం ఒక్కొక్కరుగా విడిపోయి ప్లాన్ చేయడం ఏంటి? అదేమో నేను మనుగాణ్ణి, నువ్వు అనుపమని, ఆ రాజీవ్ గాడు వసుధారని ఇలా పంచుకోవడం ఏంటి? ఇవేమైనా తాయిలాలా ఏంటి పంచుకోవడానికి? మనం ముగ్గురం కలిసి ప్లాన్ చేస్తేనే కరెక్ట్గా వర్కౌట్ అవుతుంది. దాని గురించి అసలు నేను ఎంత ఆలోచిస్తున్నానో తెలుసా?
ఏవండి కాఫీ
అక్కడ పెట్టు.
ఏవండి, నిన్న మీరు డిఆర్ఎస్ బాగుంటుందా డిఎస్ఆర్ బాగుంటుందా అని అడిగారు కదండి. నాకెందుకో డిఆర్ఎస్.
అసలు డిఆర్ఎస్ అయితే ఏంటి, డిఎస్ఆర్ అయితే ఏంటి?
మామ్, నా ప్లేస్లో నువ్వుంటే నీకు అర్థం అవుతుంది. డి అంటే దేవయాని, ఎస్ అంటే శైలేంద్ర, ఆర్ అంటే ఆ రాజీవ్. ఆపరేషన్ డిఎస్ఆర్ బాగుంటుంది. వాడి పేరు కంటే ముందు నా పేరుంటేనే మనకు అదృష్టం కలిసొస్తుందేమో.
ఇక్కడ జరిగిందేమీ లేదు, చేస్తుందేం లేదు. టైటిల్ దగ్గర మాత్రం ఇంత ఈగోనా నీకు?
సర్లేమో, వదిలేసే. ముందు అసలు కాలేజీలో పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ అన్నారు కదా. కాదు కాదు, పేరెంట్స్ లెక్చరర్స్ మీటింగ్ అన్నారు కదా. ఆ మనుగాడు మొన్న నా మాటలు తట్టుకోలేక గాజు గ్లాస్ పగలగొట్టి గాయం చేసుకున్నాడు. ఇప్పుడు వాడు కాలేజీకొచ్చినా రాకపోయినా మనం వాడి ఈగోని హర్ట్ చేసేలా ప్లాన్ చేయాలి.